Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఎప్పుడు విడుదల చేస్తారు, దీన్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఉత్తర ద్వార ప్రవేశం మొత్తం ఎవరెవరికి ఉంటుంది, ఈ సమయంలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఏ కోటాలో విడుదల చేయడం జరుగుతుంది, ఏ రకమైనటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్ని రద్దు చేయడం జరిగింది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి జనవరి 10వ తారీఖున వైకుంఠ ఏకాదశి రావడంతో తిరుమల కొండపైన శ్రీవారి దర్శనంతో పాటు ఉత్తర ద్వార ప్రవేశం కూడా జరుగుతుందండి. దాన్ని వైకుంఠ ద్వారం అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇది మనకి జనవరి 10వ తారీఖు నుండి మనకి జనవరి 19వ తారీఖు వరకు కూడా, అంటే సుమారుగా ఒక 10 రోజుల పాటు మనకి ఉత్తర ద్వారం చేయడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సంబంధించినటువంటి దర్శన టికెట్లు వచ్చేసి మనకి ఇప్పటి వరకు అంటే మనకి నవంబర్ మంత్ వరకు కూడా విడుదల చేయలేదండి. మనకి రేపు వచ్చేటువంటి డిసెంబర్ నెలలో ఈ జనవరి నెలకు సంబంధించినటువంటి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార ప్రవేశానికి సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఆన్లైన్లో విడుదల చేయడానికి అవకాశం ఉందండి. ఇది మనకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లని విడుదల చేయడం జరుగుతుందండి. చాలామంది శ్రీవారి భక్తులు అనుకుంటూ ఉన్నారు, అంటే ఆర్జిత సేవ టికెట్లు కానీ, లేదా సీనియర్ సిటిజన్లు కానీ, దివ్యాంగులు కానీ, అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటా కానీ, ఇటువంటి కోటల్లో స్వామివారిని ఈ 10 రోజులు కూడా దర్శించుకోవడానికి ఉంటుందని ఆలోచిస్తూ ఉన్నారండి. కాకపోతే మనకి కొన్ని స్పెషల్ డేస్లో మనకి కొన్ని రకాల సేవలు అయితే టీటీడీ వారు అయితే రద్దు చేయడం జరుగుతుంటుందండి ఇప్పుడు కూడా. అదేవిధంగా మనకి వచ్చేటువంటి అంటే జనవరి 10వ తారీఖున వైకుంఠ ఏకాదశి రోజు నుంచి మనకి జనవరి 19వ తారీఖు వరకు కూడా స్వామివారికి ఉత్తర ద్వారం చేసేటువంటి సమయంలో మనకి కొన్ని రకాల సేవలు అయితే అదేవిధంగా కొన్ని దర్శనాలు కూడా టీటీడీ వారు అయితే రద్దు చేయడం జరిగిందండి. అవి ఏంటో ఒకసారి నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి స్వామివారికి ఆర్జిత సేవలు ఏవైతున్నాయో ఈ ఆర్జిత సేవలన్నీ కూడా ఈ 10 రోజుల పాటు కూడా రద్దు చేయడం జరిగిందండి. అదేవిధంగా మనకి విఐపి లెటర్ ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎమ్మెల్యే ఇచ్చేటువంటి లేదా ఎంపీ ఇచ్చేటువంటి, ఎమ్మెల్సీ కానీ టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా వెళ్తున్నటువంటి విఐపి బ్రేక్ దర్శనం అన్నీ కూడా టీటీడీ వారు ఈ 10 డేస్ కూడా రద్దు చేయడం జరిగిందండి. కేవలం ఎవరైతే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇటువంటి ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే దర్శనం ఉన్నది వాళ్ళకి ఇది కల్పించడం జరిగింది తప్ప వాళ్ళు కూడా వచ్చేటువంటి టీం ఏదైతే ఉంటుందో వాళ్ళందరికీ కూడా విఐపి బ్రేక్ దర్శనం అనేది ఉండదండి. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకి సీనియర్ సిటిజన్లు కానీ, దివ్యాంగులు కానీ, అదేవిధంగా 1 ఇయర్ లోపు ఉన్నటువంటి చంటి పిల్లల యొక్క దర్శనం ఏదైతే ఉందో శుభదం ద్వారా ఈ దర్శనాలన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. అదేవిధంగా డిఫెన్స్ ఆర్మీ వారు కానీ, అదేవిధంగా ఇలాంటి ఎన్ఆర్ఐ కోటాకి సంబంధించినటువంటి స్వామివారికి దర్శన టికెట్లు కూడా మనకి జనవరి నెలలో 10వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆర్జిత సేవలు వచ్చేసి మనకి జనవరి 9వ తారీఖు నుంచి కూడా రద్దు చేయడం జరిగిందండి, 19వ తారీఖు వరకు కూడా. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ తిరుమలలో ఈ 10 డేస్ కూడా ఎవరైతే తిరుమల వెళ్ళి ఉత్తరం ద్వారా శ్రీవారిని దర్శించుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని స్వామివారి యొక్క ఉత్తర ద్వారం ద్వారా శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనకి ఈ స్వామివారి యొక్క సర్వదర్శనాలు కానీ, ఎస్ఎస్డి టోకెన్స్ కానీ ఇవన్నీ కూడా మనకి 10 డేస్ కూడా మనకి సుమారుగా ఒక ఇంచుమించు 6 నుండి 10 వరకు కూడా కౌంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అది కొన్ని కొన్ని రకాల తిరుపతిలోనే కొన్ని కొన్ని రకాల ప్లేసుల్లో అయితే ఈ యొక్క స్వామివారి యొక్క ఈ దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే 10 డేస్ అంటే వైకుంఠ ద్వారానికి సంబంధించిన దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవి వచ్చి రాగానే మీకు అప్డేట్స్ కూడా నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఏ ప్లేస్లో ఇవ్వడం జరుగుతుంది, రోజుకి ఎన్ని టికెట్లు ఇస్తారు, మొత్తం ఎన్ని రోజుల వరకు శ్రీవారి యొక్క ఈ వైకుంఠ ద్వారానికి సంబంధించినటువంటి దర్శన టికెట్లు అందుబాటులో ఉంటాయి, ఇటువంటి అన్ని విషయాలు కూడా నేను వచ్చిన వెంటనే అప్డేట్ వచ్చిన వెంటనే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఒక విషయం శ్రీవారి భక్తులు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మనకి ఈ అంటే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వైకుంఠ ఏకాదశి రోజుల్లో కూడా అంటే 10 డేస్ కూడా స్వామివారి యొక్క దర్శనం ఉంటుందండి. కాకపోతే మొదటి గడప దర్శనం ఉండదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందరూ ఏ విధంగా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకుంటారో మీరు కూడా ఇంచుమించుగా అక్కడి నుండి మాత్రమే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులకు తెలియక ఏం చేస్తున్నారంటే ఈ 10 డేస్ కూడా అంటే జనవరి 10వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు కూడా ఈ స్వామివారి యొక్క 10,000 రూపాయల దర్శన టికెట్ను శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో బుక్ చేసుకోవడం జరుగుతుంది. కాకపోతే వీళ్ళకి దర్శనం అన్నది మొదటి గడప వరకు ఇవ్వడం జరుగుతలేదు. చాలామంది లాస్ట్ టైము ఈ టికెట్లు బుక్ చేసుకుని చాలామంది ఫీల్ అయ్యారండి. ఎందుకంటే ఈ విషయం దాని మీద చాలా క్లియర్గా అయితే వాళ్ళు మెన్షన్ చేయడం జరుగుతుంది. కాకపోతే దాన్ని చూడడం మర్చిపోయి లేకపోతే టికెట్ బుక్ చేసుకోవాలనేటువంటి కంగారులో ఆ విషయాన్ని మర్చిపోయి టికెట్ అనేది బుక్ చేసుకోవడం చేస్తున్నారండి. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనం ఉన్నది అందరిలాగే వీళ్ళకి కూడా ఇవ్వడంతో కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, అన్హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని బాగా శ్రీవారి భక్తులు ఈసారి గుర్తుపెట్టుకోండి. ఈ 10 డేస్ కూడా మీరు శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో దర్శించుకోవాలంటే కొంచెం ఆలోచించుకుని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి.
ఎందుకంటే మీ అందరికీ కూడా మనకి 10 డేస్ కూడా సర్వదర్శనం కానీ, ఎస్ఎస్డి టోకెన్ ద్వారా కానీ, దివ్య దర్శనం టోకెన్ ద్వారా కానీ, లేదా ఎక్స్ట్రాగా ఏర్పాటు చేసినటువంటి కౌంటర్లు ఏవైతే ఉన్నాయో, అంటే 10 ప్లేసులు ఇచ్చేటువంటి ఆ టికెట్లు, వైకుంఠ ద్వారానికి సంబంధించినటువంటి టికెట్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఇంచుమించుగా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి, ఇన్క్లూడింగ్ 300 రూపాయల స్పెషల్ ఇంటి దర్శనంతో సహా. కాబట్టి శ్రీవారందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ టికెట్లు వచ్చేసి మనకి రేపు డిసెంబర్ నెలలో విడుదల చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు కూడా నేను ముందుగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి రేపు డిసెంబర్ నెలలో ఆన్లైన్లో విడుదల అయ్యేటువంటి టికెట్లు వచ్చేసి మనకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు అండి ఈ 10 డేస్కి. కాబట్టి మిత్రుల విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అకామిడేషన్ కాబట్టి మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే మనకి ఫిబ్రవరి మంత్ వరకు కూడా ఆన్లైన్లో అకామిడేషన్ అన్నది పూర్తిగా కంప్లీట్ అయింది కాబట్టి మనకి జనవరి నెలలో ఈ 10 డేస్, అదేవిధంగా మీకు ఎక్స్ట్రాగా ఎవరైతే ఫిబ్రవరి నెలలో కానీ, జనవరి నెలలో కానీ, డిసెంబర్ నెలలో కానీ ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో లేదా డైరెక్ట్గా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు అకామిడేషన్ విషయంలో ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదండి. ఆఫ్లైన్లో కూడా మీకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబర్ చూపించి మీరు అకామిడేషన్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వైకుంఠ ద్వారం చేస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ విషయాలను కూడా గుర్తుపెట్టుకోండి. 12 సంవత్సరాల లోపున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ యొక్క దర్శన టికెట్లు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మీరు ఫ్రీగా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని స్వామివారి యొక్క వైకుంఠ ద్వార దర్శనం చేసేటువంటి అవకాశాన్ని మీ అందరూ కూడా వినియోగించుకోవాలని నేను మనసారా మనస్ఫూర్తిగా ఆ శ్రీనివాసుని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.